జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా అనంతపూర్ పట్టణంలో అంగరంగ వైభవంగా భారీ కటౌట్లు అన్ని ఏర్పాటు జరిగింది. దానిలో భాగంగా భారీ బైక్ ర్యాలీ రాష్ట్ర వ్యాప్తంలోనే అత్యంత పెద్ద బైక్ ర్యాలీగా ఉంటుంది. జనం నీరాజన పడుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారి కంటే ఆయన చేసిన ప్రజా సంక్షేమ పథకాలే కారణం. రాబో కాలంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఖచ్చితంగా రెండోసారి ముఖ్యమంత్రిగా చేస్తారు. ప్రజల దీవెన ఉంది. ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాడు ఆయన, నేను మీకు మంచి చేసి ఉంటే నన్ను ఆదరించండి, నాకు ఓటైనా అడుగుతున్నాడు. ఇంత దమ్ముండే లీడర్ ఎవరు ఉండరు. పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఎంతమంది కలిసి వచ్చినా కూడా భారతంలో అభిమన్యుని చంపొచ్చు, కానీ దుష్టశక్తులు అనుకుని ఒక కర్ణుడు, ఒక దుశ్శాసనుడు, ఒక దుర్యోధనుడు కలుసుకొని ఈ కలియుగ అభిమన్యుడిని ఎవరేం చేసుకోలేరు. ఈయనకు ఊహలు తెలుసు, వ్యూహకర్తలు ఎవరని తెలుసు, ఏ విధంగా చేసుకుని అన్నీ తెలుసు. కాబట్టి రాబో కాలంలో ఖచ్చితంగా వైఎస్ఆర్ పార్టీ అధికారంలో వస్తుంది. ఖచ్చితంగా ఈ పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఇంకా ఎంతమంది వచ్చి కలిసినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేసుకోవాలని తెలియజేస్తున్నాను. ప్రజలందరూ కూడా ఈరోజు నీరాజన పడుతున్నారు, ఆయన చేసే సంక్షేమ పథకాలు దానికి కారణం. కాబట్టి ఖచ్చితంగా మనం అందరం కూడా ప్రజలందరూ వాళ్ళతో నడుస్తారని చెప్పి తెలియజేసుకుంటూ, ప్రజలు ఇంకోసారి కూడా ముచ్చటికి రెండోసారి అవుతాడు, మూడోసారి కూడా ముఖ్యమంత్రి అని చెప్పి తెలియజేస్తున్నాను.